Hi guys, good evening. ఈరోజు మా ఊర్లో జరిగిన సంఘటన ఏంటి అంటే, అప్పుడే పుట్టిన ఒక పాపని బొడ్డు తాడు కూడా ఇంకా కొయ్యలేదనమాట. సో మురికి కాలువ ఉంటుంది కదా, మురికి కాలువలో పడేసి వెళ్ళిపోయారు. అది ఎప్పుడు జరిగిందో తెలీదు. తెల్లవారి కొంతమంది చూసి ఏంటా తేలుతుందా అని చూస్తే ఒక పాప. మరి ఇంత చండాలంగా ఉన్నారేంటండి? మీకు కనడం ఇష్టం లేకపోతే కనొద్దు, అంతేకాని ఇలా చండాలమైన పనులు చేస్తారా? చాలా మంది పిల్లలు లేక ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎన్నో హాస్పిటల్కి తిరుగుతున్నారు, ఎన్నో దేవుల గుళ్ళకు తిరుగుతున్నారు, పని లేక తిరుగుతున్నారా, పిల్లలు లేక తిరుగుతున్నారు. కానీ మీరేం చేస్తున్నారు? కనేసి ఇలా కాలవల్లో వేసేస్తారా? ప్లీజ్ అండి, ఇలా మాత్రం చేయొద్దు.